Adhyatma Ramayanam Yudhakandam ప్రథమ సర్గము. సమరసన్నాహము. శ్రీ మహాదేవ ఉవాచ. యథావత్ భాషితం వాక్యం శ్రుత్వా రామో హనుమతః ఉవాచానంతరం వాక్యం హర్షేణ మహతావృతః. కార్యం కృతం హనుమతా దేవైరపి సుదుష్కరం మనసాపి యదన్యేన స్మర్తుం శక్యం న భూతలే. శతయోజన విస్తీర్ణం లంఘయేత్కపయోనిధిం లంకాం చ రాక్షసైర్గుప్తాం కో వా దర్శయితుం క్షమః. భృత్యకార్యం హనుమతా కృతం సర్వమశేషతః. సుగ్రీవస్యేదృశో లోకే న భూతో న భవిష్యతి. అహం చ రఘువంశశ్చ లక్ష్మణశ్చ కపీశ్వరః జానక్యా దర్శనేనాద్య రక్షితా స్మో హనుమతా. సర్వథా సుకృతం కార్యం జానక్యా పరిమార్గణం. సముద్రం మనసా స్మృత్వా సీదతీవ మనో మమ. కథం నక్రజశాకీర్ణం సముద్రం శతయోజనం లంఘయిత్వా రిపుం హన్యాం కథం ద్రక్ష్యామి జానకీం. శ్రుత్వా తు రామవచనం సుగ్రీవ ప్రాహ రాఘవం. సముద్రం సముద్రం లంఘయిష్యామో మహానక్రజ్జశాకులం. శ్రీ మహాదేవుడు ఇట్లనెను: పార్వతి, తాను చూచినది చూచినట్లుగా హనుమంతుడు చెప్పిన మాటలు విని శ్రీరాముడు మహదానంద భరితుడై ఇట్లు నుడివెను. దేవతలకు సైతము మిక్కిలి దుష్కరమైనది, భూతలమందు ఉండి వేరెవరునో మనసును కూడా ఆలోచింపజాలని కార్యమును మన హనుమ సాధించెను. 100 యోజనముల వైశాల్యము కలిగిన సముద్రమును లంఘించగలుగు వాడెవరు? రాక్షసులతో రహస్యముగా రక్షింపబడు లంకను ధ్వంసం చేయుటకు సమర్థుడెవరు? సుగ్రీవుని నిజముగా భృత్యునిగా చేయవలసిన స్వామి కార్యము అంతయును పవనసుతుడు ఏమాత్రము మిగలకుండా పూర్తి చేసెను. సుగ్రీవునకు హనుమంతుని వంటి సేవకుడు ఈ లోకంలో ఇంతకు ముందు లేడు, ఇక ముందు ఉండబోడు. హనుమంతుడు జానకిని దర్శించి వచ్చుడు చేతనే నేను, రఘువంశము, లక్ష్మణుడు, సుగ్రీవుడు మనమందరము రక్షింపబడితిమి. జానకీ అన్వేషణమును కార్యమును సర్వవిధములుగా సక్రముగా ఫలవంతమైనది. కానీ ఈ సముద్రము గుర్తుకు వచ్చినంతలోనే నా మనసు ఎంతయో ఖిన్నమగుచున్నది. మొసళ్ళు తిమింగలములు నిండిన 100 యోజనముల సాగరమును దాటి శత్రువును చంపగలుగుడెట్లు, జానకిని చూడగలుగుడెట్లు అని పలికిన రాఘవుని మాటలు వినిన సుగ్రీవుడు రామునితో ఇట్లనెను: గొప్ప గొప్ప మొసళ్ళు తిమింగలములు నిండి ఉన్న ఈ సముద్రమునైనను దాటగలము, లంకను విధ్వంసము చేయగలము. లంకాంచ విధమిష్యామో హనిష్యామోద్య రావణం చింతాం త్యజ రఘుశ్రేష్ఠ చింతాకార్య వినాశిని. ఏతాన్ పశ్య మహాసత్వాన్ శూరాన్ వానర పుంగవాన్ త్వత్ప్రియార్థం సముద్యుక్తాన్ ప్రవేష్టుమపి పావకం. సముద్రతరణే బుద్ధిం కురుష్వ ప్రథమం తతః. దృష్ట్వా లంకాం దశగ్రీవో హత ఇత్యేవ మన్మహే. నహి పశ్యామ్యహం కంచేత్ త్రిషు లోకేషు రాఘవ. గృహీత ధనుషో యస్తే తిష్టేదభిముఖో రణే. సర్వథా నో జయో రామ భవిష్యతి న సంశయః. నిమిత్తాని చ పశ్యామి తథా భూతాని సర్వశః. సుగ్రీవవచనం శ్రుత్వా భక్తివీర్యసమన్వితం అంగీకృత్యాబ్రవీద్రామో హనుమంతం పురస్థితం. ఏన కేన ప్రకారేణ లంఘయామో మహార్ణవం. లంకాస్వరూపం మే బ్రూహి దుస్సాధ్యం దేవదానవైః. జ్ఞాత్వా తస్య ప్రతీకారం కరిష్యామి కపీశ్వర. శ్రుత్వా రామస్య వచనం హనుమాన్ వినయాన్వితః ఉవాచ ప్రాంజలిర్దేవ యథాదృష్టం బ్రవీమి తే. లంకా దివ్యా పురీ దేవ త్రికూటశిఖరే స్థితా. స్వర్ణప్రాకారసహితా స్వర్ణాట్టాలక సంయుతా. పరిఖాభిః పరివృతా పూర్ణాభిర్నిర్మలోదకైః నానోపవనసౌభాఢ్యా దివ్యా వాపీభిరావృతా. గృహైర్విచిత్రసౌభాఢ్యైర్మణిస్తంభమయైః శుభైః. పశ్చిమద్వారమాసాద్య గజవాహాః సహస్రశః. ఉత్తరే ద్వారి తిష్టంతి సస్వవాహాః సపత్తయ. రావణుని వధించగలము. ఓ రఘుశ్రేష్ఠ, చింతను వీడుమయ్యా. చింత కార్యమును నశింపజేయునట్టు సుమా. ఇదిగో మహాశక్తి సంపన్నులగు శూరులగు ఈ వానర పుంగవులందరినీ చూడుము. నీ ప్రేమమునకై అగ్నిలో దూకుటకైనను వీరందరూ సిద్ధముగానున్నారు. ముందు సముద్రమును దాటిపోవటం అన్నది ఎట్లో యోచింపుము. అటు పిమ్మట మనము లంకను చేరినట్లే, దశగ్రీవుడు నిహతుడైనట్లే అని తలంచు. రాఘవ, నీవు విల్లంబులు ధరించి నిలువగా రణరంగమునందు నీ సమ్ముఖమున నిలువగలవాడెవడు ఒక్కడును ముల్లోకములు ఎందును కానరాడు. కనుక ఓ రామ, ఏ విధముగా చూచినను మనకు జయము కలుగును. ఇది తథ్యము. అందుకు తగినట్టు శుభశకునములు అంతటా పొడగొట్టుచున్నవి అని సుగ్రీవుని భక్తి పరాక్రమయుతములైన మాటలు విని అంగీకరించి రాముడు తన ఎదురుగా ఉన్న హనుమను ఇట్లా అడిగెను. ఏదో ఒక విధముగా ఈ మహాసాగరమును దాటిదము. అయితే దేవదానవులకు కూడా సాధింపశక్యము గాని లంకానగర స్వరూపమును గురించి నాకు తెలుపు. కపీశ్వర, అది తెలుసుకుని దానికి చేయదగిన ఉపాయం చేయుదును అని రాముడు పలికిన ఈ మాటలు విని హనుమ వినయముతో అంజలి ఘటించి ఇట్లు పలికెను. దేవా, నేను చూచినది చూచినట్లుగా తెలిపెదను. దివ్యమగు లంకాపురము త్రికూటగిరి శిఖరముపై నిలిచి ఉన్నది. ప్రాకారములు స్వర్ణ నిర్మితములు, కోటలు మేడలు కూడా బంగారముతో నిర్మింపబడినవి. నిర్మలముగు నీటితో నిండి ఉన్న కందకములతో లంకానగరము చుట్టూరా ఆవరింపబడి ఉన్నవి. వివిధములగు ఉపవనములు అలరారుచున్నవి. దివ్యములగు దిగుడుబావులు బహుళముగా నగరమంతటా వ్యాపించి ఉన్నవి. విచిత్ర శోభాభాసమానమగు మణిమయ స్తంభములతో శుభంకరమగు గృహములు వెలసిల్లుచున్నవి. పశ్చిమ ద్వారమున వేలాది గజదళములు కాచుచుండును. ఉత్తర ద్వారమున పదాతి దళములతో కూడిన అశ్వదళము నిలిచి రక్షించుచుండును. తిష్టంత్యర్బుద సంఖ్యాకాః ప్రాచ్యామపి తథైవ చ రక్షిణో రాక్షసా వీరా ద్వారం దక్షిణమాశ్రితాః మధ్యకక్షేప్య సంఖ్యాతా గజాస్వరథపత్తయః రక్షయంతి సదా లంకాం నానాస్త్రకుశలాః ప్రభో. సంక్రమైర్వివిధైర్లంకా శతఘ్నీభిశ్చ సంయుతా. ఏవం స్థితేపి దేవేశ శృణు మే తత్ర చేష్టితం. దశాననబలౌఘస్య చతుర్ధాంశో మయా హతః. దగ్ధ్వా లంకాం పురీం స్వర్ణ ప్రాసాదో దర్శితో మయా. శతఘ్నః సంక్రమాశ్చైవ నాశితా మే రఘుత్తమా. దేవత్వద్దర్శనాదేవ లంకా భస్మీకృతా భవేత్. ప్రస్థానం కురు దేవేశ గచ్ఛామో లవణాంబుదే. తీరం సహ మహావీరైర్వానరౌఘైః సమంతతః. శ్రుత్వా హనుమతో వాక్యం ఉవాచ రఘునందనః. సుగ్రీవః సైనికాన్ సర్వాన్ ప్రస్థానాయాభినోదయ. ఇదానీమేవ విజయో ముహూర్తః పరివర్తతే. అస్మిన్ ముహూర్తే గత్వాహం లంకాం రాక్షస సంకులాం సప్రకారాం సుదుర్ధర్షాం నాశయామి స రావణం. అనేష్యామి చ సీతాం మే దక్షిణాక్షి స్ఫురత్యతః. ప్రయాతు వాహిని సర్వా వానరాణాం తరస్వినాం. రక్షంతు యూథపాः సేనాం అగ్రే పృష్ఠే చ పార్శ్వయోః. హనుమంతం అథారుహ్య గచ్ఛామ్యగ్రేంగదం తతః. ఆరుహ్య లక్ష్మణో యాతు సుగ్రీవత్వం మయా సహ. గజో గవాక్షో గవయో మైందో ద్వివిద ఏవ చ.
నలో నీలః సుషేణశ్చ జాంబవాంశ్చ తథా పరే సర్వే గచ్చంతు సర్వత్ర సేనాయాః శత్రుఘాతినః ఇత్యాజ్ఞాప్య హరీన్ రామః ప్రతస్థే సహ లక్ష్మణః. అట్టివారే అర్బుదము అనగా 10 కోట్ల సంఖ్యలో తూర్పు దిక్కును కూడా ఉన్నారు. అంతే సంఖ్యలో దక్షిణ ద్వారమును ఆశ్రయించే వీరులు రాక్షసులు రక్షణయందు తత్పరులై ఉన్నారు. మధ్య ఆవరణలో కూడా అసంఖ్యాకములైన గజ, అశ్వ, రథ, పదాతి దళములు ఉన్నవి. ప్రభు, నానా విధములైన అస్త్రములను ప్రయోగించడంలో నేర్పరులైన వారందరూ ఎల్లవేళలా లంకానగరమును రక్షించుచుందరు. వివిధములకు సొరంగ మార్గములు, శతఘ్నులు లంక అంతటియు నిండి ఉన్నవి. ఈ విధముగా లంకా నగర నిర్మాణమున్నను ఓ దేవేశ, నేను అక్కడ చేసిన పనిని గురించి వినుము. రావణుని మూలబలములో నాలుగవ వంతు నాచే హతమైనది. లంకాపురము దగ్ధము చేయబడినది. బంగారు భవనము ధ్వంసము చేయబడినది. రఘుత్తమ, శతఘ్నులు సొరంగ మార్గములను నాశనమునర్చితిని. దేవా, నీ చూపులు ప్రసరించిన చాలును, లంకాపురము భస్మీపట్లమైపోవును. సురేశ్వర, బయలుదేరుము. వెంటనే ఈ వానర వీరుల సమూహముతో కలిసి లవణ సముద్ర తీరమును చేరుదము అని ఈ విధముగా ఆంజనేయుడు చెప్పిన మాటలు విని రఘునందనుడు ఇట్లు నుడివెను. సుగ్రీవ, సైనికులకు అందరికీ బయలుదేరుడుగా ఇప్పుడే అనుజ్ఞనిమ్ము. విజయముహూర్తము ఇప్పుడు నడుచుచున్నది. ఈ ముహూర్తమునందే రాక్షసులతో నిండిన లంకకు బయలుదేరి వెళ్ళదము. ప్రాకారములతో కూడిన దుర్జయమైన లంకను రావణ సహితముగా నాశనము చేయదము. సీతను కూడా తిరిగి తీసుకువత్తును. నా దక్షిణ నేత్రము కింది భాగము అదురుచున్నది. బలశాలురగు వానర వీరవాహిని ప్రయాణమునకు ముందుకు సాగుగాక. సేనాధిపతులు ముందు వెనకల ఇరుపక్కల సైన్యమును రక్షించుచుందురుగాక. నేను హనుమంతుని అధిరోహించి ముందుగా వెడలుచుందును. అంగదుని అధిరోహించి లక్ష్మణుడు వెడలుగాక. సుగ్రీవ, నీవు నాతో పాటు బయలుదేరుము. గజుడు, గవాక్షుడు, గవయుడు, మైందుడు, ద్వివిదుడు, నలుడు, నీలుడు, సుషేణుడు, జాంబవంతుడు మున్నగు వీరులు శత్రువులను వధింపగల సమర్థులకు మిగిలిన వారు అందరూ సేనలతో కలిసి వెడలుదురుగాక అని వానరులను రాముడు ఆజ్ఞాపించి లక్ష్మణునితో కూడి సుగ్రీవ సహితుడై ఆ ప్రభువు సంతసముతో సేనామధ్యంలో నుండి బయలుదేరెను. సుగ్రీవ సహితో హర్షాత్ సేనా మధ్యగతో విభుః వారణేంద్ర నిభాః సర్వే వానరాః కామరూపిణః క్ష్వేలంతః పరిగర్జంతో జగ్ముస్తే దక్షిణాం దిశం భక్షయంతో యయుః సర్వే ఫలాని చ మధూని చ బ్రువంతో రాఘవస్యాగ్రే హనిష్యామోద్య రావణం. ఏవం తే వానరశ్రేష్ఠా గచ్చంత అతుల విక్రమాః హరిభ్యాముహ్యమానౌ తౌ సుశుభాతే రఘుత్తమౌ నక్షత్రైః సేవితౌ యద్వత్ చంద్రసూర్యావివాంబరే ఆవృత్య పృథివీం కృత్స్నాం జగామ మహతీ చమూః ప్రస్ఫోటయంతః పుచ్ఛాగ్రాన్ ఉద్వహంతశ్చ పాదపాన్ శైలానారోహయంతశ్చ జగ్ముర్మారుతవేగతః అసంఖ్యాతాశ్చ సర్వత్ర వానరాః పరిపూరితాః హృష్టాస్తే జగ్మురత్యర్థం రామేణ పరిపాలితాః గతాచమూర్దివారాత్రం క్వచ్చిన్నా సజ్జతక్షణం కాననాని విచిత్రాణి పశ్యన్మలయసహ్యయో తే సహ్యం సమతిక్రమ్య మలయం చ తథా గిరిం ఆయుయుశ్చానుపూర్వ్యేణ సముద్రం భీమనిస్వనం అవతీర్య హనుమంతం రామః సుగ్రీవ సంయుతః సలిలాభ్యాः సమాసాద్య రామో వచనమబ్రవీత్. ఆగతాः స్మో వయం సర్వే సముద్రం మకరాలయం ఇతో గంతుమశక్యం నో నిరుపాయేన వానరాः అత్ర సేనానివేశోऽస్తు మంత్రయామోऽస్య తారణే. శ్రుత్వా రామస్య వచనం సుగ్రీవः సాగరాంతికే సేనాం న్యవేశయత్ క్షిప్రం రక్షితాం కపికుంజరైః తే పశ్యంతో విషేదుస్తం సాగరం భీమదర్శనం మహోన్నతతరాంగాఢ్యం భీమనక్రభయంకరం. వానరులను రాముడు ఆజ్ఞాపించి లక్ష్మణునితో కూడి సుగ్రీవ సహితుడై ప్రభువు సంతసంతో సేనా మధ్యలో నుండి బయలుదేరెను. గజేంద్రుల వంటి కామరూపులై అందరూ వానరులు పెనుబొబ్బలతో భయంకర గర్జనలతో ఫలములను భక్షింపుచూ తేనీయలు త్రాగుచూ దక్షిణ దిశగా వెడలిరి. ఇప్పుడే రావణుని సంహరించెదము అని రాఘవుని ముందు ప్రగల్భములు పలుకుచూ సాటిలేని పరాక్రమవంతులకు వానర శ్రేష్ఠులు ముందుకు సాగిరి. వానర వీరుల మధ్య హనుమంతుని భుజములపై శ్రీరాముడు, అంగదుని భుజములపై లక్ష్మణుడు గొనిపోబడుచున్న రఘుకుల శ్రేష్ఠులిద్దరూ నక్షత్రములతో నిండిన అంబరమును వెలుగు సూర్యచంద్రుల వలె శోభిలిరి. అపారమగు సేనావాహిని నేల ఈనినట్లే నడిచినది. వాలముతో నేల తాడించుచు వృక్షములను పెగలించుచు కొండలపైకి ఎగురుచు దుముకుచు వాయువేగముతో పోయిరి. ఎటుగాంచినను అసంఖ్యాకులకు వానరులు అగుపించిరి. అత్యంత సంతసముతో రాముని చే సంపూర్ణముగా రక్షింపబడి ఉండగా ఆ సేనా సమూహము రాత్రింబవళ్ళు నడిచినది. ఎక్కడ కూడాను క్షణకాలమైనను విశ్రాంతి తీసుకొనలేదు. మలయ సహ్య పర్వత సానువులందలి చిత్రాది చిత్రములకు వనములను చూచుచూ వారు సహ్యాద్రిని దాటి మలయ పర్వతమును కూడా అధిగమించిరి. క్రమక్రమముగా అందరూ భయంకరముగా ఘోషించుచున్న సముద్రమును చేరుకునిరి. హనుమ భుజముల నుండి కిందికి దిగి రాముడు సుగ్రీవ సహితుడై సముద్ర జలములను సమీపించి ఇట్లు పలికెను: మనమందరము ముసళ్లకు నిలయమగు సముద్రమును చేరుకుంటిమి. ఉపాయము ఏదియూ లేక వానరులు సముద్రమును దాటలేరు. ఇచ్చట సేనాశిబిరములు ఉండుగాక సముద్రలంఘనమును గురించి ఆలోచించదముగాక అనెను. రాముని మాట విని సుగ్రీవుడు సాగర సమీపమున్న సేనలను విడిది చేయనట్లు చేసెను. వెంటనే వారికి అతి ముఖ్యమైన వానర వీరులు రక్షణగా ఏర్పడిరి. ఉత్తుంగ తరంగములతో క్రూరమగు మొసళ్ళచే భయంకరమై భీతిగొలుపు రీతిలో ఉన్న సాగరమును చూచుచూ చూచుచూ వారందరూ విషాదమును పొందిరి. అగాధం గగనాకారం సాగరం అగాధం గగనాకారం సాగరం వీక్ష్య దుఃఖితాః తరిష్యామ కథం ఘోరం సాగరం వరుణాలయం హంతవ్యోస్మాభిరద్యైవ రావణో రాక్షసాధమః ఇతి చింతాకులాః సర్వే రామపార్శ్వే వ్యవస్థితాః. రామః సీతామనుస్మృత్య దుఃఖేన మహతావృతః విలప్య జానకీం సీతాం బహుధా కార్యమానుషః. అద్వితీయశ్చిదాత్మైకః పరమాత్మా సనాతనః యస్తు జానాతి రామస్య స్వరూపం తత్వతో జనః తం న స్పృశతి దుఃఖాది కిముతానందమవ్యయం. దుఃఖహర్షభయక్రోధ లోభమోహమదాదయః అజ్ఞానలింగాన్యేతాని కుంతః సంతి చిదాత్మని. దేహాభిమానినో దుఃఖం అదేహస్య చిదాత్మనః సంప్రసాదే ద్వయాభావాత్ సుఖమాత్రం హి దృశ్యతే. బుద్ధ్యాధ్యభావాత్ సంశుద్ధే దుఃఖం తత్ర న దృశ్యతే. అతో దుఃఖాదికం సర్వం బుద్ధేరేవ న సంశయః. రామః పరాత్మా పురుషః పురాణో నిత్యోదితో నిత్యసుఖో నిరీహ. తథాపి మాయా గుణసంగతోసౌ సుఖేవ దుఃఖేవ విభావ్యతే బుధైః. సుఖేవ దుఃఖేవ విభావ్యతే బుధైః. లోతు తెలియనిది, ఆకాశము వలె అవధులు లేనిది అయిన ఆ సముద్రమును చూచి దుఃఖితులైరి. ఘోరముకు జలరాశి అయిన ఈ సాగరమును ఎట్లు దాటగలము? ఆ రావణుడు ఇప్పటికిప్పుడే చంపదగినవాడు కదా అని చింతించుచు అందరూ చింతాక్రాంతులై రాముని పక్కనే నిలిచిరి. దేవకార్యవశమున మానవుడైన రామచంద్రుడు సీతను తలచి తలచి గొప్ప దుఃఖముచే ఆవరింపబడి జనకనందిని యొక్క సీతను గురించి విలపించాడు. అద్వితీయుడు, చిత్స్వరూపుడు, సజాతీయ విజాతీయ స్వగత భేదరహితుడు, పరమాత్ముడు, సనాతుడు ఒక రాముడు స్వరూపమును గూర్చి తత్వపూర్వకముగా యథార్థమును ఎవడు తెలుసుకున్నాం అట్టి వ్యక్తిని దుఃఖాదులు స్పృశించనే స్పృశించవు. మరి అట్టి ఎడ దుఃఖము, హర్షము, భయము, క్రోధము, లోభము, మోహము ఇత్యాదులు అనబడు అజ్ఞాన లక్షణములు ఆనందరూపుడు అవ్యయుడు అగు చిత్స్వరూపుడైన రాముని యందు ఎట్లు ఉండును? దేహమును గూర్చిన దుఃఖము దేహానుభవానికే గాని చిత్స్వరూపమైన ఆత్మకు ఉండదు కదా. సంప్రసాదమున అనగా స్థిత ప్రజ్ఞావస్థలో సమాధి అవస్థలో ద్వైత ప్రపంచము పూర్తిగా అభావమొకటి చేత ఏకైక సుఖస్వరూపముకు బ్రహ్మానుభవమే మిగిలి ఉండును.
అప్పుడు శుద్ధచేతనమగు ఆత్మయందు బుద్ధ్యాది త్రిగుణాత్మకమగు మాయాకార్యములు ఉండనే ఉండవు. కావున శుద్ధాత్మయందు దుఃఖమునకు తావే లేదు. ఏలయన సుఖదుఖాది ద్వంద్వములన్నీ జడాత్మకమగు బుద్ధి ధర్మములే అన్నది నిస్సంశయము. రాముడు సాక్షాత్తుగా పరమాత్ముడు, పురాణ పురుషుడు, నిత్య ప్రకాశయుతుడు, నిత్య సుఖస్వరూపుడు, క్రియారహితుడు. అట్లైనను అజ్ఞానులకు వారికి మాయాగుణ సంబంధము వలన సుఖదుఖములను పొందువాని వలె గోచరించును. ఇది శ్రీమద్ అధ్యాత్మ రామాయణే ఉమామహేశ్వర సంవాదే యుద్ధకాండే ప్రథమ సర్గ సమాప్త. ఇది శ్రీ ఉమామహేశ్వర సంవాద రూపముగు శ్రీమద్ అధ్యాత్మ రామాయణమునందలి యుద్ధకాండమునందు మొదటి సర్గము. ద్వితీయ సర్గము రావణుడు విభీషణుని తిరస్కరించుట. శ్రీ మహాదేవ ఉవాచ. లంకాయాం రావణో దృష్ట్వా కృతం కర్మ హనుమతా దుష్కరం దైవతైర్వాపి హ్రియా కించిత్ అవాంగ్ముఖ.